ఇచ్చినారు వాళ్ళు అని చెప్పేసి ఇక్కడికి వచ్చింటే ఊరుకోరు, కింద మీద పడి కేసులు కూడా పెట్టుకున్నారు. దీని విషయంలో ఎందుకు వీళ్ళు ఆపడం లేదో నాకైతే అర్థం కాలేదు. కాబట్టి వెంటనే ఆపితే బాగుంటుంది. క్వారీ వద్దు, కొండే ముద్దు. క్వారీ వద్దు, క్వారీ వద్దు, క్వారీ వద్దు, క్వారీ వద్దు, కంకర మిషన్ వద్దు.
సార్, మాకు ఇక్కడ దేవాలయం ఉంది, మేము రెండు మాటలు మాట్లాడతాం సార్. మా దేవాలయం ఎంతో మాకు ముఖ్యము. మేము ఆంటీ నుండి మేము ఎల్లమ్మ అయినా నుండి అక్కడ పూజించుకుంటాము. సంవత్సరం నాలుగు దేవస్థానాలు, కొండపైన శివుడు ఉన్నాడు, కింద తిమ్మప్ప ఉన్నాడు, అక్కడ ఎల్లమ్మ ఉంది, ఆ పక్కకి శివుడు ఉన్నాడు. మాకు నాలుగు దేవస్థానాలు, మాకు అటువంటి పూర్వఫలము దేవస్థానాలు మాకు పుట్టు కూడా పుట్టుకనే ఉండే దేవస్థానాలు అవి. అవి మాకు చాలా అభివృద్ధి, మా ఊర్లే కాపాడుతున్నాయి. ఏమో మొరుటు అనుకుంటారు, మొరుటు గిరుట్లే ఆ దేవస్థానాలు లేకోకుంటే మాకు లేదు. మేము ఎల్లమ్మ అయినప్పటి నుండి సంవత్సరం సంవత్సరము ఆడ పూజ బాగా ఫస్ట్ క్లాస్గా పూజుకుంటాము. ఆ గుడి జోలొత్తే వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అమ్మవారు ఆదిశక్తి ఆది రూపిణి వాళ్ళకి చూపించే వస్తువులన్నీ చూపిస్తుంది. నడా మధ్యలోనే యాబ్సెంట్ అయ్యి కంటిన్యూగా వాళ్ళు గుడు నాశనం అయిపోయాక ఆ ఎల్లమ్మ గుడి జోలు వచ్చింది. ఆవిడ ఎల్లమ్మ గుడి దగ్గర కల్లా పోయింది, దగ్గర దగ్గరలా ఉంది. ఇంకా అదంతా నాశనం అయ్యేటట్లుంటే ఎల్లమ్మ గుడి జోలి, శివుని గుడి జోలి ఇక్కడ ధూళు దుమ్ము అంతా మట్టి అది ఇది రాళ్ళు అంతా పొడి నాశనం చేసేకున్నారు. మాకు కోరి వద్దు వద్దు, మాకు కొండే ముఖ్యము, అదే మాకు జీవనార్థము. ఉంటాను సార్.
క్వారీ వద్దు, కొండే ముద్దు. సోదరులారా, గ్రామ ప్రజలారా, ఇక్కడికి వచ్చినటువంటి సోదరులారా, మిత్రులారా, విలేకరులారా, అన్న మాది ఐదుకల్లు గ్రామం, సెట్టూరు మండలం. మా గ్రామంలో ప్రశాంతంగా జీవిస్తున్నాం. ఇంతవరకు ఎటువంటి కక్ష కార్పణ్యాలు లేవు మా గ్రామంలో. మరి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ గ్రామంలో ఈరోజు ఈ క్వారీ కొండ మీద అనేటువంటిది వేసి మా గ్రామాన్ని మరి అభివృద్ధి బాటలో నడుస్తున్నటువంటి మా గ్రామాన్ని అల్లకొల్లోలం చేస్తున్నారు ఈరోజు ఈనాటి ప్రభుత్వం. అన్న నేను దయచేసి చెప్తున్నా, ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు మా గ్రామంలో జరగలేదు.
ఈరోజు ఒకటి ఆలోచన చేయండి. మొదటే రాయలసీమ, మొదటే కళ్యాణదుర్గము, ఇది కరువు ప్రాంతాలతో కూడినటువంటి ప్రాంతము. మాకు బోర్లు 700 అడుగులు, 800 అడుగులు వేస్తే తప్ప మాకు నీళ్లు రానటువంటి పరిస్థితి ఇక్కడైతే ఉంది. మరి ఈరోజు 700-800 మనము గాతం మరి బోర్లు దించి మేము వ్యవసాయం అనేటువంటి చేసుకుంటున్నాం. చుట్టుపక్కల కూడా మొత్తం బోర్లు ఈరోజు ఉన్నాయి, తోటలు ఉన్నాయి. మరి ఈ విధంగా ఏదో కడుపు పోసుకోవాలని మేము తోటలు పెంచుకొని మరి చెట్లు పెట్టుకొని జీవనాధారంగా రైతులు మేము బతుకుతున్నటువంటి సందర్భంలో ఈరోజు మీరు క్వారీ అనేటువంటిది తెచ్చి, కంకర మిషన్ అనేటువంటిది తెచ్చి ఈ గ్రామంలో మీరు వేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నా. అన్నా, మీకు తెలుసు దీనివల్ల చాలా నష్టం ఉంది. మొత్తం ఈ కొండ వర్షం ఎప్పుడో అరకొర వచ్చే వర్షాన్ని ఆధారం చేసుకుని ఈ కొండ నీళ్లు పట్టుకొని ప్రతి ఒక్క బోర్కు కూడా జీవనాధారంగా నిలుస్తూ ఉంది. అంతేకాదు, మా గ్రామంలో గొర్రె కాపర్లు ఎక్కువ, జీవనాధారం కేవలం గొర్రెలు, మేకలు, పశువుల్ని పెంచుకొని ఈరోజు జీవనాధారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి రైతులకు మీరు ఈ క్వారీ తెస్తే ఇక్కడ పేలుడు వల్ల ఇక్కడ ఈ కొండ నాశనమై ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పశు జీవదాది పక్షులకు ఎటువంటి ఉపయోగం లేకుండా వాళ్ళు నిరాధారమవుతారు రైతులు. కాబట్టి వెంటనే ఈ కొండ, ఈ కంకర మిషన్ వెంటనే మీరు ఆపండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అన్నా, ఇంతే కాదు, దీని ద్వారా రహదారులు మొత్తం కూడా నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మేము పక్కన ఉన్న కళ్యాణదుర్గం ప్రాంతానికి పోవాలంటే ఇక్కడ గతంలో కూడా ఒక క్వారీ వేశారు. మరి రహదారులు పూర్తిగా అధ్వాన్నం అయిపోయి మేము పారాడే పరిస్థితి కూడా లేకోకుండా చేసినటువంటి పరిస్థితులు గతంలో కూడా చూసాం. కాబట్టి మా ఐదు కళ్ళ గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కొండే వద్దు, ఈ కంకరే వద్దు, ఈ కొండే మాకు ముద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి దయచేసి అన్న, ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు మీరు కూడా ఆలోచన చేయండి. మీరు ఎన్నో రకాలుగా మరి అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు అనే మాట కూడా కొద్దిగా వస్తూ ఉంది. కాబట్టి మా ఐదు కళ్ళ గ్రామ ప్రజలు కూడా మీరు ఆలోచన చేయండి. మాకు ఇదైతే వద్దు, దయచేసి ఈ క్వారీ లేకుండా మా ఐదు కళ్ళ గ్రామాన్ని మీరు కాపాడవలసిందిగా మరి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి మా గ్రామంలో అల్లకల్లోలం సృష్టించొద్దండి, మా గ్రామ రైతులను కాపాడండి, మా గ్రామ రైతులకు ఉపయోగపడండి. మరి అంతేకాదు, ఇక్కడ ఒక దేవాలయంగా మేము దీన్ని పూజిస్తున్నాం అన్నా.
ఎప్పుడైతే వర్షాలు రావో ఉత్తర కార్తీలో ప్రతి సంవత్సరం కూడా మేము ఉత్తర కార్తీలో ఇక్కడ వచ్చి గ్రామస్తులందరూ కూడా ఇక్కడే వంట చేసుకొని ఇక్కడే మరి స్వామివారికి ప్రసాదము ఇచ్చి మేమందరూ కూడా సంతోషంగా ఇంటికి పోగానే మాకు వర్షం వచ్చినటువంటి పరిస్థితులు మనము చక్కగా ఎన్నో సంవత్సరాలుగా మేము చూస్తున్నాం. కాబట్టి ఈ ప్రాంతాన్ని నాశనం చేయవద్దు, ఈ ప్రాంతాన్ని, ఈ కొండను నాశనం చేయవద్దు. దయచేసి మా గ్రామ రైతులందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని మీరు ఒక మనస్సు, మంచి మనసుతో ఈ కొండను, ఈ కంకర మిషన్ను వెంటనే ఆపు చేసి మాకు న్యాయం చేయండి. మీరు చేయని పక్షంలో మా గ్రామ రైతులందరూ కూడా దాటిగా మేము ఎక్కడికైనా వచ్చి మేము ఈ ప్రభుత్వానికి విన్నవించేదానికి సిద్ధంగా ఉన్నాం. ఈ క్వారీని ఎట్టి పరిస్థితుల్లో మేము జరపనివ్వం. దయచేసి దీన్ని ఆపండి, ఆపండి అని ఈ మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారంతో.
అనే దేవస్థానం దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్యంగా కారణం ఏమంటే, ఇక్కడ దేవరబండ అనే బండతో పాటు ఇక్కడున్న దోనతిమ్మరాయ స్వామి దేవస్థానం, అలాగే నాగదేవత విగ్రహం, అలాగే దొన, దీనికి సంబంధించిన కొండ, ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా కొన్ని ఆచారాల ప్రకారం ఇక్కడికి ఎప్పుడన్నా కానీ ఈ దేవస్థానానికి ఎంతోమంది మన పూర్వీకుల నుంచి ఇక్కడికి వచ్చి దేవస్థానాన్ని కొలుచుకునేది, తర్వాత టెంకాయ కొట్టుకొని పోయేది, పూజలు పునస్కారాలు ఇక్కడ జరిపించడం జరిగింది. అలాగే ఎన్నోసార్లు ఇక్కడ వర్షాలు లేక పంటలు పడుకున్నప్పుడు కూడా మన పూర్వీకులు వచ్చి ఇక్కడ పూజలు నిర్వహిస్తే ఇంటికి వెళ్ళే లోపల వర్షాలు వచ్చిండే చరిత్ర కూడా ఈ దేవస్థానానికి ఉంది. అలాగే దీంతో పాటు ఇక్కడే మా ఊరికి ప్రాణాధారమైన కొండ కూడా ఇక్కడే ఉంది. ఈ కొండకు తర్వాత వచ్చేసి మా పూర్వీకులు పూజించిన ఈ దేవస్థానాన్ని తో పాటు ఇక్కడ బండతో దీన్ని బ్లాస్టింగ్ చేసి కంగ్రమిషన్ చేసేదానికని ఈ అధికార పార్టీ వచ్చిన తర్వాత కొంతమంది ఇక్కడికి వచ్చి దీన్నంతా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమస్య వల్ల ఇక్కడున్న మా దేవస్థానంతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న రైతులకు కానీ చాలా ఇబ్బంది కలిగి ఈ డస్ట్, ధూళి, దుమ్ముతో పాటు మా రైతులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. అది కాక మా దేవస్థానానికి కూడా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి మా గ్రామ ప్రజలకు వాళ్ళకి సమస్య రాకుండా ఉండాలని చెప్పేసి ఈరోజు ఈ విషయాన్ని బయట బహిర్గతానికి తెలియజేయడం కోసం మా గ్రామ ప్రజలతో పాటు నేను గ్రామ సర్పంచ్కి ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇది మా గ్రామ ప్రజలకు, మా గ్రామానికి ఒక్కటే కాకుండా ఈ చుట్టూ 4 ఊర్లు మంగంపల్లి, యాటకల్లు, ఉప్పంక, యాటకల్లతో పాటు ఉండే రైతులందరికీ కూడా ఈ కొండే ఒక ప్రాణాధారంగా నిలిచింది. ఇక్కడున్న బోర్లు, తోటలకు నీరు అందిలన్నా ఈ కొండ నుంచి అందుతున్నాయి. ఈరోజు ఇక్కడ ఈ బ్లాస్టింగ్ చేయడం వల్ల రైతులతో పాటు ఈ దేవస్థానం కూడా ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మా గ్రామ ప్రజలతో పాటు నేను ఇక్కడికి వచ్చి తెలియజేసుకుంటాను. అలాగే ఇంతకుముందు మా గ్రామ ప్రజలు కానీ ఈ విషయంలో ఇక్కడ ఈ క్వైరీ నిర్వహిస్తున్న వాళ్ళపైన ఎంతోమంది వచ్చి మాట్లాడినారు, కానీ ఆ పరిష్కారం వాళ్ళు జరపలేదు.
అక్కడ పరిష్కారం జరగలేదని చెప్పేసి పోయి ఆర్డీఓ గారికి, అలాగే కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి వినతి పత్రాలు కూడా అందించినారు. అయినా వాళ్ళు సరిగా స్పందించకపోవటం వల్ల ఈరోజు గ్రామ ప్రజలతో పాటు మేము ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సమస్యని బహిర్గతం చేయడానికి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు కానీ తెలియజేయమనగా మా సమస్యలన్నీ గుర్తించి ముందుకు మీరు తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై భీమ్, జై బసవ, జై దొంతిమరాయ. తర్వాత మీడియా మిత్రులందరికీ మా స్వామి వచ్చేదాకా లేట్ అయింది, క్షమించాలని కోరుకుంటూ, మీడియా మిత్రులందరికీ మా నాలుగు గ్రామాలు ప్రజలందరూ శిరసు వంచి మా కొండను కాపాడేటట్లుగా వైరల్ చేస్తారని మనవి చేసుకుంటూ, ఇక్కడ కొండపై ఈ 185 సర్వే నంబర్ గల 292 ఎకరాల 55 సెంట్లు విశాలమైన మా కొండ మీద మా స్వామి కరణం ఎరుస్వామి సర్పంచ్గా ఉన్నప్పుడు అక్కడ ట్యాంక్ కట్టించినాడు పెద్దది. అదే ఆ నీళ్ళ ద్వారా మా గ్రామాలకి నీళ్లు సౌకర్యం అందిస్తున్నారనమాట. ఇది బ్లాస్టింగ్ పేలిస్తే ఆ ట్యాంకు కూడా పోతుంది. అక్కడ ఉన్న వన్య ప్రాణులకు కూడా ప్రాణాపాయం ఉంది. గ్రామాల్లోకి వచ్చి జనాల మీద ప్రాణాపాయం కల్పిస్తాయి. మరొకటి ఏంటంటే ఇక్కడ 70 మామిడి తోపులు ఉన్నాయి సార్ కొండ చుట్టూరా. బీడు భూములు ఒక్కటి కూడా లేవు సార్. ఆ 70 మామిడి తోపులు ఉన్నాయి, 300 బోర్లు ఉన్నాయి సార్. 300 బోర్లు స్వామి అన్నట్టుగా ఎన్నో వందలు దింపితే గానీ నీళ్లు రాని పరిస్థితి మా కరువు కాటకలు. ముందే మేము పేదవాళ్ళు, అది పేదవాళ్ళు ఒక్కరు బతికేదానికోసము నాలుగు గ్రామాల ప్రజల్ని, అంటే ఒక్కొక్క గ్రామానికి 10,000 కుటుంబాలు అయినా కూడా అన్ని నాలుగు గ్రామాల కుటుంబాలు తీసుకుంటే ఒక 20,000 కుటుంబాలు అవుతాయి కదా సార్. ఇక్కడ 30 మంది వచ్చినాం సార్. 30 మందికి ఒక్కొక్క ఇంట్లో నలుగురైనా కూడా 400 మంది వచ్చినట్లే కదా సార్. ఇంతటితో మేము ఈ ఉద్యమం ఆపము. నాలుగు గ్రామాలు ఇంకా ఇప్పుడు ఇది వచ్చిందంటే చాలా బలమైన కారణమే సార్. ఈ గ్రామస్తులు తరలి వచ్చినారు దేవరబండ్ల మీదకి అంటే ఇది మా పురాతనమైన దేవాలయం, ఇది కొండ కాదు, మాకు దేవాలయంతో సమానం సార్. ఈ కొండను కోల్పోయేదానికి మేము సిద్ధంగా లేం సార్. ఎంతకైనా సరే మా స్వామి చెప్పినట్ల ఈ ఉద్యమం ఆపము. మేము ఎంత దూరమైనా వెళ్తాము. ఈ ఉద్యమం ఎన్ని రోజులైనా ఆపుతాం. మా కొండను మేము కాపాడుకుంటాం, మా ప్రకృతిని మేము కాపాడుకుంటాము, మా పశువులు, మా గొర్రెలు, ఈ వన్య ప్రాణులు మేము కాపాడుకుంటాం అనే ధైర్యం మాకు పెద్ద మనుషులు ఇచ్చినారు కాబట్టి మేము వాళ్ళ వెన్నంట నడిచి వెనకాలండి మేము వాళ్ళ మాట విని మా ప్రకృతిని మేము కాపాడుకునే దానికి మేము రాత్రి పగలు తేడా లేకున్నట్ల ఇక్కడే కానీ గుడిసెండ్లు వేసుకొని కంకర మిషన్ వేయకున్నట్ల ఆపేదనుకున్నాము. మానవత్వం ఉంటే, మా ప్రజల మీద విశ్వాసం ఉంటే, మంచితనం అనేదే ఉంటే నాలుగు గ్రామాలని ఏ రాజకీయ నాయుడైనా కానీ కాపాడాలి, వన్యప్రాణులు కాపాడాలి. ఆ అడవిలో ఉన్న ఈ 200 కొండలో ఉన్న మూగ జీవాలకి ఎవరు వాటికి ఆహారం పెట్టరు. ఏదో రైతులు పండించిన కాయ కసరు తిని ఇదిగో ఈ దొండ్ల నీళ్లు తాగి బ్రతుకుతున్నాయి సార్. మనుషులు ధనవంతులు ఒకటే కాదు కదా భూమి పైన బ్రతికేదానికి హక్కు. మరి ఆ వన్య జీవులు బ్రతకాలి కదా. మా పెద్దలు అన్నట్లుగా మా మా వంశీకులకి, మా పిల్లలకి ప్రకృతి మంచి గాలి వాతావరణము, మా బతికే దానికి జీవనార్థము ఉండాలని మా పోరాటం సార్. మేము ఎవరిని మోసం చేసేకపోలేదు, మేము ఎవరికి శత్రువులు కాదు, మాకెవరు శత్రువులు లేరు. మమ్మల్ని మమ్మల్గా ఉంచమని వేడుకుంటున్నాము. మా కొండజోలు ఎవరు రాకూడదని, మా ధ్వనిని నాశనం చేయకూడదని, మా దేవాలయాలన్నీ నాశనం చేయకూడదని మా మనవి సార్. జై భీమ్ సార్.
నాకు 7 ఎకరాల పొలం ఉంది. ఇక్కడ మామిడి చెట్లు పెట్టాము. ఈ డస్ట్ అనేది మా చెట్ల మీదకి వచ్చిన తర్వాత మాకు పంట అనేది రాదు చేతికి. దానికోసం అని అందరికోసము ఆఫ్ చేసి నిలబెట్టుదాం రండి అని అడిగి తోలుకొని వచ్చాము మా పెద్దోళ్ళందరినీ.
రైతులందరూ నమస్కారము. అదిగాక శివుని గుడి ఇక్కడ దేవాలయం ఉంది మా చేను పక్కన. ఇక్కడ చేను పక్కన దేవుడి గుడి ఉంది. అక్కడ మామిడి తోపు ఉంది. అక్కడ ఎంత బాంటింగ్ వేసి చేస్తున్నారు అందరూ. ఎంఆర్ఓ గారు తక్షణమే నిలబెట్టాలని కోరుకుంటున్నా.
అందరూ ఉండే.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు. ఇక్కడ మాకి నాలుగు తరాలు అయిపోయినాయి. మాది ఇక్కడే పొలం ఉంది. మాకు ఎకరా 1.5 ఎకరా, మేము చాలా మంది అంతా. మాకు మా పెద్దలు మాకు ఆస్తి సంపాదలేదు.
చేతులు.
ఉన్నింది కొంచెంలోనే వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే సార్ గారు వచ్చి ఇక్కడ మా చేను బొదువు కాడ ఇక్కడ తిమ్మప్ప స్వామి ఉన్నాడు. తిమ్మప్ప స్వామి పక్కలోనే మా బొదువులోనే ఇట్లా కోరి వేసి ఎవరిని అడగకుండా, ఊర్లో ప్రజలను అడగకుండా, ప్రెసిడెంట్ ఆధారము లేకుండా, పెద్ద పెద్ద మనుషుల ఆధారం లేకుండా అక్కడ స్వాముల పక్షంలోనే ఎప్పటికీ తెలియకుండా దౌర్జన్యంగా ఇక్కడ కంకర మిషన్ స్టార్ట్ చేసి అన్ని మిషన్లు దించుతుంటాడు. మాకు జీవనార్థం ఏమీ లేదు. మాకుండేది కాలు ఎకరా అర్ధ ఎకరా ఉంది. దాంట్లోనే మేము బతికేవాళ్ళు, అదే పొలంలోనే. మాకు ఎక్కడ బయట భూమి కూడా లేదు. దీన్ని మేము అదే విధంగా కొండ మాకు ఒక దైవంతో సమానము. ఆ ఎల్లమ్మ కూడా ఉంది, అవతల పక్కన శివుని కూడా ఉంది, ఇక్కడ తిమ్మప్ప స్వామి ఉన్నాడు. ఇన్ని విధాలుగా ఉండే కొండనే ఈ పొద్దు కొండని కరిగించి తీసుకొని వెళ్ళేదానికి ఇక్కడ ఎమ్మెల్యే సార్ గారు కంకర మిషన్కి పెడతా ఉండారు సామాన్లు, అన్ని మిషన్లు. నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం ఇస్తూ సెలవు తీసుకుంటున్నా.